ఇది వచ్చేటప్పుడు VVIT road అనమాట. ఇది పొలం. వివిఐటికి వెళ్ళే దారి. వివిఐటికి ఇక్కడ నుంచి ఏడు నుంచి ఎనిమిది ఎకరాలు, ఏ ఏడు ఎకరాలు ఉండిద్ది ఇక్కడ నుంచి ఆడికి వివిఐటికి.
ఆహా, ఏడు కాదు, మూడే ఇల్లు వంద మూడే చెప్పు.
కాదు బాబా,
అమ్మకానికి ఉంది మూడు.
ఆ.
ఇక్కడి నుంచి దూరం ఏడు ఎకరాల గ్యాప్ ఉండిద్దా?
ఆహా, పది రకాలు
పది ఎకరాలు ఉంటుంది అట్లా.
అడిగారు కదా, ఎలా
ఇది కనిపించేదంతా వివి VVIT అనమాట.
ఒక తపాలు వేసింది రెండు డెబ్బై చెప్తున్నారు.
వివిఐటికి అతి చేరువలో ఉందన్నమాట.
అదేదో పెట్రోల్ పంపుతున్నారు.
అదేనా మొన్న అన్నారు రెండు ఇరవై
ఇక్కడ ఫెన్సింగ్ వేసింది మొత్తం పెట్రోల్ బంక్ పెడదామని అనుకుంటున్నారు.
నాకు తెలుసుగా.
నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి పొలం.
అయ్యోటాను దరిచేళ్ళు అవన్నీ కొన్నారు, సేమ్ ఇంత ప్లేట్ హాస్టల్ దగ్గర.
ఇది మెయిన్ రోడ్డు.
మరి మొదలు పెట్టాడు అన్నారు, అది రెండు డెబ్బై.
ఇక్కడ నుంచి వివిఐటికి వెళ్ళే రూట్ ఇది.
కాదు కాదు, మిడత మీద ఇస్తామంటే కట్టి అది గోలముడి
ఇక్కడ నుంచి మనం అన్నా ఈ పైన ఊరి పేరేంది? గోళం. ఈ స్ట్రైట్కి వెళ్ళిపోతే గోడమూడి, ఇటు
గోల ఉప్పలు
గోలమూడి, ఉప్పలపాడు, తక్కిలపాడు బైపాస్లోకి వెళ్ళిపోవచ్చు.
వచ్చేటప్పటికి నంబూరు, అటు వచ్చేటప్పటికి గోలమూడి, ఉప్పలపాడు, తక్కెలపాడు. ఈ రూట్ రూట్ బారి కట్టాలి పోతాం. ఇటు వచ్చేటప్పటికి నంబూరు అనమాట. ఇది వివిఐటికి నాకు తెలిసి ఇక్కడ నుంచి ఏడు ఎనిమిది ఎకరాలు తొమ్మిది ఎకరాల మధ్య ఉంటుంది ఇక్కడ నుంచి అక్కడికి వచ్చేటప్పటికి.
కూడా ఉండాలి కదా. స్టార్టింగ్కి ఉంటే బయటికి వచ్చేది ఈశాన్యం జరిగేది బాగా.
ఇది పొలం. పొలం అయితే మాత్రం ఎవరన్నా ఇంట్రెస్టెడ్ ఉంటే కనుక కింద నెంబర్కి కాల్ చేస్తే మేము డీటెయిల్స్ ఇస్తాం, దాన్ని బట్టి మాట్లాడు.
సౌత్లో పంట పంటలేదు.